చాలాసార్లు మనం బైబిల్ చదివినందుకు, మనం ప్రార్థన చేసుకుంటున్నందుకు, మనం నీతిమంతులంగా ఉన్నందుకు, మనము పరిశుద్ధులంగా ఉన్నందుకు దేవుడు మనల్ని నా సన్నిధికి రా అని పిలుస్తాడని మనం అనుకుంటామండి. అలాంటి దేవుడైతే ఆయన మనిషే. దేవుడు ప్రేమమయుడు గనక, కృపాసత్య సంపూర్ణుడు గనక ఆయన నిన్ను ఎప్పటికప్పుడు నిన్ను పరిశుద్ధపరచబడము, ఆయన సన్నిధికి రాగలిగిన యోగ్యత ఏంటి అని మనకు తెలియజేసి ఆ యోగ్యతతో ఆయన సన్నిధికి రావడము అన్నది ఆయన మనకు అనుగ్రహించిన కృప, ఒక ఫార్ములా. దేవుణ్ణి మన సొంత క్రియలతో మనం ఎప్పుడు కూడా మెప్పించలేము. మన క్రైస్తవ జీవితంలో, ఈవెన్ మన సొంత క్రైస్తవ జీవితంలో కూడా, ఈరోజు మనం జీవిస్తున్న క్రైస్తవ జీవితంలో కూడా మన మీద మన నమ్మకం, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను బైబిల్ చదువుకుంటున్నాను అన్న నమ్మిక ఏదో ఒక రోజు నిన్ను పడిపోయేటట్టు చేస్తుందండి. కానీ ఎవ్రీ డే నీ చూపు, ఎవ్రీడే నీ వినికిడి, ఎవ్రీడే నీ మనస్సు, ఎవ్రీడే నీ ఆలోచనలు నిన్ను నిలబెడతాయి ఆయన ఎదుట, ఆయనను గ్రహించేటట్లుగా చేస్తాయండి. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. నాకు చాలాసార్లు డౌట్ వస్తుంది ఏంటంటే, దేవుడు కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా మాట్లాడినట్టుగా ఉంది, దేవుడు వచ్చి మాట్లాడినట్టుగా ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో గమనిస్తే <clears throat> దేవుడు తన దూతలను వాడుకున్నట్టుగా ఉంది. దేవుడు తన దూతలను వాడుకున్నట్టుగా ఉంది. ఎందుకు డైరెక్ట్గా కొన్ని సందర్భాల్లో దేవుడు మాట్లాడాడు, మరి కొన్ని సందర్భాల్లో దూతలను పంపి మాట్లాడాడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు అబ్రహాముతో డైరెక్ట్గా మాట్లాడాడు, దూతతో మాట్లాడాడా, దేవుడే డైరెక్ట్గా మాట్లాడాడా? మనకు ఎవరితో ఎలా మాట్లాడాడో మనకు సంబంధం లేని విషయం అండి. మనకు కావాల్సిన సంబంధం ఎవరితో ఉందో ఆయనతో ఎలా మాట్లాడాడు అన్నది చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైనది. దేవుడు మాట్లాడినంత మాత్రం చేతనే మనం పరిశుద్ధులం కాదు. దేవుడు మాట్లాడినంత మాత్రం చేతనే మనం పరిశుద్ధులమని ఆయన మాట్లాడు. ఆయన మాట్లాడాలనుకున్నప్పుడు మాట్లాడతాడు. ఆయన ఎప్పుడూ మాట్లాడుతుంటే మనం ఎప్పుడూ విననట్లుగా ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేసి ఉన్నాడు.